हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। फ्रेंड्स, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं ये ब्रीडर है भाई, नेल्लूर जुड़पी का ब्रीडर है, बच्चा है, अभी दूध के दांत पे है। ये बेचना चाहते हैं, अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नजर आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। नंबर टाइटल के पास है। और इनका प्राइस क्या है, एड्रेस कहाँ पर है, आप वीडियो एंड पर नजर आएगा। प्राइस इंग्लिश में बताने की कोशिश करेंगे। సో ఫ్రెండ్స్, చాలామంది ఏంటంటే హిందీలో చెప్పండి అనేసి వార్నింగ్లు మాదిరిగా చెప్తా ఉన్నారు, మీ ఛానల్ మేము కూడా చూస్తున్నాం అనేసి, అందుకనేసి కొద్దిగా హిందీలో అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోలో వచ్చేటప్పటికి మనకి ఇక్కడ కనిపించే నెల్లూరు జుడిపి విత్తన పొట్టేళ్ళు కోసంగా పెంచుతున్నారు. పాల పళ్ళ మీద ఉంది ఇది. సో ఇది బ్రదర్ అమ్మాలనుకుంటున్నారండి. దీని లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి ప్రస్తుతానికి ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల బరువుతోటి ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా అల్లూరు దగ్గర అండి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా అల్లూరు దగ్గర ఈస్ట్ గొల్లపల్లి. सो फ्रेंड्स, ये जो एड्रेस देख रहे हैं, ईस्ट गोल्लपल्ली, अल्लूर तालुक, Nellore डिस्ट्रिक्ट से, आंध्र प्रदेश से, दूध के दांत पे है ये बच्चा। Thirty to thirty five kgs का एवरेज लाइव वेट है, thirty thirty five kgs live weight है इसका। और ये बकरे का दाम आके thirty five twenty five thousand बता रहे हैं भाई। ఇరవై ఐదు వేలు అనేది దీన్ని బేరంగా చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. పాల పళ్ళది ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల మధ్యలో ఉంది. నెల్లూరు నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు, అంటే విజయవాడ అటు నుంచి వచ్చేటప్పుడు కొద్దిగా దగ్గర పడుతుంది అనమాట. నెల్లూరుకు ముందరే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒక మంచి ధరకి మంచి ప్రైస్కి ఈ పొట్టేళ్ళు మీకు రావచ్చు.